అందరికీ నమస్కారం. నేను మీ పిఆర్కే మాస్టర్ని. మీ జీవితాన్ని మార్చే అద్భుతమైన శక్తి ఒకటి ఉంది, అదే కృతజ్ఞత, అంటే Gratitude. మీరు చెప్పే చిన్న ధన్యవాదం మీ భవిష్యత్తును మార్చేస్తుంది. మనకు ప్రతిరోజు ఎన్ని వరాలు దక్కుతున్నాయో ఆలోచించారా? శ్వాస, సూర్యకాంతి, గాలి, నీరు, మనల్ని కాపాడే ప్రకృతి, మన కోరికలను సరైన సమయంలో నెరవేర్చే విశ్వం, మనను నడిపిస్తున్న భగవంతుడు, వీటన్నింటికీ Gratitude చెప్పడం మన జీవితం ప్రశాంతత వైపు అడుగులు వేస్తున్నట్లు. మన కోసం తమ శ్రమ, ప్రేమ, కలలను అర్పించిన తల్లిదండ్రులు, మనను అర్థం చేసుకుని నిలబెట్టే కుటుంబ సభ్యులు, మన జీవితం మారేలా మార్గం చూపిన గురువులు, మన జీవితాన్ని అందంగా తీర్చిదిద్దే వీరందరికీ ధన్యవాదాలు తెలియజేయండి. అంతేకాదు, మన గుండె ఇరవై నాలుగు గంటలు మన కోసం కొడుతూనే ఉంది. కళ్ళు ప్రపంచాన్ని చూపిస్తున్నాయి, మెదడు ఆలోచనలను నడిపిస్తుంది, కాళ్ళు మనల్ని గమ్యస్థానానికి తీసుకువెళ్తున్నాయి. మన శరీరంలోని ప్రతి అవయవం మన కోసం నిశ్శబ్దంగా సేవ చేస్తుంది. వాటికి కూడా Gratitude చెప్పాలి. Gratitude అనేది కేవలం ఒక మాట కాదు, మన హృదయం ప్రేమను అంగీకరించే క్షణం. మనుషులకు, ప్రకృతికి, విశ్వానికి, భగవంతుడికి, అంతేకాదు మన శరీరంలోని ప్రతి కణానికి Gratitude చెప్పడం ప్రారంభిస్తే మీ జీవితమే మిరాకిల్గా మారిపోతుంది. మరి మీరు ఈరోజు ఎవరికైనా Gratitude చెప్పారా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పాజిటివ్ కంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.